ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభ శని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి ఆ బుధుడు ఉన్నాడు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళా కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట.
ఓకే.
సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
అవును, బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్రగ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి. ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేష.
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు.
మనకి బాగోదు.
కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
బ్యాలెన్స్ చేసుకో.
మకర రాశి వాళ్ళకి కూడా మిశ్రమం అనే చెప్పుకోవాలి. మరీ మనం నెగిటివ్ చెప్పుకోకూడదు కనుక అన్ని మిశ్రమం చెప్తున్నాం. కానీ జాగ్రత్తలు వెరీ ఇంపార్టెంట్. దేంట్లో జాగ్రత్త పడాలి అంటే ఫస్ట్ హెల్త్ విషయంలో హెల్త్ సెన్సిటివ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు మన హెల్త్ అంటే ఏంటంటే మనకి మెంటల్ టఫ్నెస్ కూడా, మెంటల్ యాటిట్యూడ్ కూడా దాంట్లోకి వస్తుంది.
అవును.
సో రెండు చూసుకోవాలి. ఏంటంటే అటు స్పిరిచువల్గా గ్రో అయినప్పుడే అది ఇంకా బాగుంటుంది అనమాట. మనం చూసాము అంటే మూడో ఇంట్లో రాహు సంచారం జరుగుతుంది. తప్పక వీళ్ళ బ్రదర్ సిస్టర్స్కి కొన్ని ఇబ్బందులు వస్తాయి. వీళ్ళ మూలాన్ని రావచ్చు, మిగతా రిలేటివ్స్ మూలాన్ని, లేకపోతే ఫ్రెండ్స్ మూలాన్ని కూడా రావచ్చు. వాళ్ళు వచ్చి ఏంటంటే సంతోషంగా ఉండే ఒక నెల అని చెప్పలేమన్నమాట. కలయిక అయితే ఉంటుంది, అలాగే సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది ఈ నెల. కెరియర్ విషయానికి వస్తే కనుక వీళ్ళకి రిట్రోగ్రేడ్ అయింది కనుక, శని రిట్రోగ్రేడ్లో ఉన్నాడు కనుక ఈ త్రీ మంత్స్ కొంచెం పట్టు విడుపు అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే హెల్త్ అనేది సెన్సిటివ్ అవుతుంది, కుటుంబాల్లో కొంచెం కలహాలు ఉన్నా కూడా కొంచెం సొల్యూషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెలలో. అలాగే ఫైనాన్షియల్ విషయంలో చూసామంటే కూడా కొంత స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. మనం ఫైనాన్షియల్ విషయం అంటేనే కెరియర్ విషయం. అంటే ఏంటంటే దాంట్లో శ్రమ అనేది చాలా అధికం ఉంటుంది.
అవును.
అలాగే మనం చూసాము అంటే శ్రమ అధికం అంటే ఏంటంటే వీళ్ళ మీద ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ పెట్టేస్తారు, వీళ్ళు చేయలేకపోవచ్చు కూడాను. అందుమూలానే వీళ్ళకి ఫిజికల్గా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక ఏంటంటే ఎక్కువ ప్రెషర్ పెట్టుకోకూడదు, యాంగ్జైటీ కూడా ఎక్కువ పెట్టుకోకూడదు అనేది సూచన అన్నమాట. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ అభివృద్ధి చెందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. వాళ్ళకి బాగుంటుంది మళ్ళాను. ఎందుకంటే మనకి సంచారం జూపిటర్ సంచారం బాగుంది కనుక పిల్లలు మంచి పొజిషన్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఏంటంటే చదువుకునే వాళ్ళకి మంచి చదువు వచ్చే ఛాన్సెస్, అంటే వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ కానీ వాళ్ళకి కావాల్సిన మార్క్స్ కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే ట్రావెలింగ్ కూడా ఎక్కువే కనిపిస్తూ ఉంది. అండ్ ఆల్సో వీళ్ళ తల్లిదండ్రులు ఎవరికైనా కొంచెం అనారోగ్యం పాలు అయినా కూడాను ఆ రీత్యా కూడా చూసామంటే కొంచెం మెరుగుపడే ఛాన్సెస్ ఈ నెలలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఫోర్త్ లార్డ్ మనకి ఫిఫ్త్లోకి వెళ్ళిపోయాడు, జూపిటర్తో పాటు ఉన్నారనమాట. సో బాగానే ఉంటుందని చెప్పాలి. అలాగే క్రియేటివ్ పీపుల్కి ఎస్పెషలీ మనకి ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకన్నిటికీ మంచి ఛాన్సెస్ వస్తాయి వాళ్ళకైనా చెప్పాలన్నమాట. ఆ దాంట్లో అభివృద్ధి చెందుతారు. అట్ the same time ఏంటంటే జాగ్రత్త ఏంటంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఎక్కువ ఒకే దాంట్లో పెట్టద్దు అని చెప్పడం అనేది సూచన. అండ్ బిజినెస్ పీపుల్ కూడా ఏంటంటే సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కానీ అంత వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత రాదు అనేది సూచన. లోన్స్ తీసుకోవాల్సిన ఒక తరుణం వస్తుంది తప్పక ఈ నెల, జాగ్రత్తగా చూసుకోండి. మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శనీశ్వరుడికి చేయవలసిందే శని చాలీసా చదువుకోవడం సాటర్డే సాటర్డే. అలాగే ఒక తైల దీపం పెట్టడం, అంటే పీపుల్ ట్రీ కింద పెడతాం అన్నమాట. తైల దీపం పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే శని దానం ఇవ్వడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఒక నల్ల నువ్వులు, నల్ల గొడుగు, నల్ల మేకు, నల్ల గుడ్డతో పాటు ఇవ్వడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేస్తే కొంచెం పాజిటివిటీ కనిపిస్తుంది. తప్పక ఇవన్నీ చేయండి, బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం జరుగుతోంది. సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వావ్.
అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి. ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది, సారీ రాంగ్. దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది, కానీ శని ఏమో రిట్రోగ్రేడ్ లో ఉన్నారు, ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా వీళ్ళకి.
చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి, హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది. తప్పక వీళ్ళకి స్థానచలనం అనేది ఉంటుంది. At the same time increment వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగుంటుందని చెప్పాలి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి, కానీ చాలా ఎంజాయ్ చేస్తారు, ముందుకు సాగుతారని చెప్పుకోవాలి. At the same time investment రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్త కొన్ని జాగ్రత్తలు చెప్తాం.
కొన్ని జాగ్రత్తలు.
ఎందుకంటే మనకి సెవెంత్ లార్డు ఎయిత్ లో ఉన్నాడు, ఎయిత్ లార్డ్ కూడా అయ్యాడు అనమాట.
ఓకే.
అంటే శని రిట్రోగ్రేడ్ లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి. Second half of this month ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది, అంటే ఓన్ హౌస్కి వెళ్తున్నాడు అనమాట. అలాగే బుధ సంచారం జరుగుతోంది, మళ్ళీ కర్కాటకానికి వస్తోంది, రిట్రోగ్రేడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట. First half of this month బాగుంటుంది, ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను. థర్డ్ హౌస్ లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్ లో కొన్ని ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది. అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు, తప్పక చదువుతారు, పైకొచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ, లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ, లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ, ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు. తప్పక నేర్చుకుంటారు, దాంట్లో పైకి వస్తారు. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ this మంత్లోనే start చేయొచ్చు, బాగుంటుంది వీళ్ళకి. నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక. అలాగే ఏంటంటే టెన్త్ లార్డ్ కూడా మనకి లెవెన్త్లో పట్టాడు కనుక బాగుంటుందని చెప్పాలన్నమాట. మొత్తం మంత్ అంతా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధుడు బుధ సంచారం అంటే ట్వెల్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉన్నాడు, అలాగే వీనస్ కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు. లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ స్మాల్ లోన్సే. అట్ the same time ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను, అది కూడా బాగుంటుంది. ముందుకి సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి. మంచి సూచనలు కనిపిస్తున్నాయి కర్కటక రాశి వాళ్ళకి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది. అలాగే దుర్గా చాలీసా చదువుకోవడం చాలా మంచిదన్నమాట. మనం ఒక గోవుకు కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది. ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి అని మంచి సూచనలే కనిపిస్తున్నాయి. కానీ ప్లస్కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది.